దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
మీ అందరికీ నా వందనాలు.
వందనాలు.
దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఈ దిన వాగ్దానం మనకు అనుగ్రహించాడు. మరి ఈరోజు మరి ఈ వాగ్దానాన్ని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, అలాగే మరి యానివర్సరీ డే మరి సెప్టెంబర్ 23 హయత్ నగర్లో జరగబోతుంది. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి, సహకారులుగా నిలబడండి అని మీ అందరినీ మేము కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులుగా అనబడుదురు. ఆమేన్, హల్లెలూయా. ఎవరైతే బహుగా ఫలిస్తారో దేవునికి శిష్యులగుతారని దేవుడు సెలవిస్తున్నారు. దేవుడు సంతోషిస్తానని, మన తండ్రి అయిన దేవుడు సంతోషిస్తాడని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఫలించటము, దీవించటము, ఆశీర్వదించబడటము ఎంతో ఇష్టం. ఆయనకు మహిమ, ఆయనకు ఘనత. మనం ఆశీర్వదించము. మనం దీనులుగా, దరిద్రులుగా, ఏమి లేనటువంటి వారుగా, చెయ్యి చాపేవారుగా ఉండొద్దని దేవుని చిత్తం. కాబట్టి చెయ్యి చాపేవారుగా కాకుండా చెయ్యి ఇచ్చేవారుగా చేస్తానని దేవుడు సెలవిచ్చాడు. అప్పు చేసేవారు కాదు కానీ అప్పు ఇచ్చేవారుగా చేస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుడు మహాకృప, దేవుని మహాశక్తి ప్రతి ఒక్కరిని ఆదరించలాగన, కాపాడులాగన, రక్షించులాగన ప్రార్థన చేస్తూ అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు మన పట్ల చేస్తున్న దేవునికి మహిమ కలిగినట్టుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా, మీరు మాట్లాడండి. మీ కృప, మీ ఆదరణ, మీ శక్తిని, మీ అభిషేకాన్ని కుమ్మరించి, మీ ఆత్మతో నింపి, మీ ప్రభావంతో నింపి, నీ కృప, నీ ఆదరణ అందరికీ దయచేయమని, ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ దినం ప్రతి ఒక్కరిని కాచి కాపాడుతూ దీవెనకరంగాను, ఆశీర్వాదంగాను, మహాకార్యముగాను వారిని దర్శించమని, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని కూడా దీవెనకరంగా ఆశీర్వాదంగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. యెరూషలేము యొక్క పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. అక్కడ శత్రువులు మిత్రులుగా చేసి మహిమను పొందుకోమని, అయ్యా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. దాన్ని బీదలకు అనుకరించండి. వర్షాలకు అనేక మంది మునిగిపోయి ఎంతోమంది నష్టపోయిపోయారు ప్రభా. ఆ నష్టాన్ని నుంచి ప్రభా సరైన సహాయం అందటానికి సహాయం చేయండి ప్రభా. వర్షాలు లేని కాడ వర్షాలు కురిపించండి, వర్షాలు ఎక్కువైన కాడ ఆపండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. నీ దాసులు దాసురాలు ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో వారందరూ ప్రభా నైనా తండ్రి, అయ్యా మరి నైనా తండ్రి చుట్టూ కంచి వేసి నీ కృప, నీ ఆదరణ, నీ శక్తిని కుమ్మరించి, నీ మహిమను కుమ్మరించి మీరే ఆదరించి సహాయం చేయమని ప్రార్థన చేసి బతిమలాడినైనా తగ్గించుకుంటూ నామాన్నించిస్తూ నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.